కేంద్ర ప్రభుత్వం ఒకే దేశం ఒకే ఎన్నికలు అనే ప్రతిపాదనకి ఆమోదం తెలిపింది. మరి ఆయా రాష్ట్రాలు ఒప్పుకుంటాయా? నేను ఇంతకుముందు చెప్పినట్టు మరి ఓన్లీ 6 రాష్ట్రాలకు మాత్రమే ఏ రకమైన సమస్య లేదు, మిగతా అన్ని రాష్ట్రాలకి సమస్య ఉంది. 10 రాష్ట్రాలకి సంవత్సరం కంటే తక్కువ టైం ఉంటుంది. వాళ్ళు ఒప్పుకుంటారా? 10 రాష్ట్రాలు, ఒకటి కాదు రెండు కాదు. ఇందులో చాలా పెద్ద రాష్ట్రాలు కూడా ఉన్నాయి. కర్ణాటక ఉంది, తెలంగాణ ఉంది, మధ్యప్రదేశ్ ఉంది, రాజస్థాన్ ఉంది. ఇవన్నీ పెద్ద రాష్ట్రాలు. ఇంకా మిగతా రాష్ట్రాలు కూడా హిమాచల్ ప్రదేశ్, మేఘాలయ, నాగాల్యాండ్, త్రిపుర, ఛత్తీస్గఢ్. మరి ఈ రాష్ట్రాల వాళ్ళు ఒప్పుకుంటారా ఒక సంవత్సరం టర్మ్ అంటే అనేది ఒక ఇష్యూ. అలాగే యూపీ అంటే బీజేపీ ప్రభుత్వం అనుకోండి, పంజాబ్ ఒక సమస్య, గుజరాత్ కూడా బీజేపీ ప్రభుత్వం. ఇక 3 సంవత్సరాల కంటే తక్కువ టర్ము ఉండేది నెక్స్ట్ వెస్ట్ బెంగాల్, తమిళనాడు, అస్సాం, కేరళ. ఇందులో వెస్ట్ బెంగాల్, తమిళనాడు, కేరళ ఈ 3 ప్రభుత్వాలు కూడా బీజేపీ ఏతర ప్రభుత్వాలు. సో వీళ్ళు కూడా ఒప్పుకుంటారా? ఉదాహరణకి తెలంగాణ తీసుకోండి, ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, వీళ్ళు ఒప్పుకుంటారా? 28లో ఎన్నికలైతే సంవత్సరం పాటు మాత్రమే కాలపరిమితి ఉంటుంది ఆ ఎన్నికల ద్వారా వచ్చే ప్రభుత్వానికి. మళ్ళీ 2029లో ఎన్నికలు జరుగుతాయి. ఇక్కడ కీలకమైన పాయింట్ ఏమిటంటే కేంద్ర ప్రభుత్వం కనుక ఈ ప్రతిపాదనతో ముందుకు వెళ్ళడానికి సన్నద్ధంగానే ఉంది. వెళ్తుందా లేదనేటువంటి క్వశ్చన్ లేదు, ఇంకా వెళ్తుంది. కాబట్టి ఆయా రాష్ట్రాలతో నిమిత్తం లేకుండా, ఆయా రాష్ట్రాల్లో ఎన్నికైన ప్రభుత్వాలతో నిమిత్తం లేకుండా కిందే గో హెడ్ అనేది ఇక్కడ important legal point, constitutional point. ఇందులో 2 పాసిబిలిటీస్ ఏమిటంటే కేంద్ర ప్రభుత్వం ఏకాభిప్రాయాన్ని తీసుకురావటం అన్ని పార్టీల నుంచి. ఇప్పటికైతే బీజేపీ ఎన్డీఏ భాగస్వాములు మాత్రమే అనుకూలంగా ఉన్నారు. బీజేపీతో పాటు జేడీయూ అనుకూలంగానే ఉంది, టీడీపీకి పెద్ద సమస్య లేదు, వాళ్ళు అనుకూలంగానే ఉంటారు. ఇంకా చిన్న చిన్న పార్టీలు ఎన్డీఏలో ఉన్నవన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించింది. కాంగ్రెస్ పార్టీతో పాటు తృణమూల కాంగ్రెస్, శివసేన ఇట్లాంటి పార్టీలు కూడా వ్యతిరేకిస్తున్నాయి. కాబట్టి ఏ విధంగా ఏకాభిప్రాయం సాధిస్తారు అనేది ఒక పాయింట్. రెండవది, ఒకవేళ ఏకాభిప్రాయం లేకపోతే అప్పుడు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం తనంతట తానుగా చేయగలదా 2029 నాటికి? ఆయా రాష్ట్రాలు ఒప్పుకోకపోతే అప్పుడు పరిస్థితులు ఏమిటి అనేది ఒక లీగల్ కోనండ్రమ్ ఉంది. రాజ్యాంగాన్ని మార్చేటువంటి అధికారం అయితే కేంద్రంలో ఉన్న ప్రభుత్వానికి ఉంది. దీనికి దాదాపు 18 సవరణలు అవసరం అవుతాయి రాజ్యాంగానికి అని చెప్తున్నారు. ఇందులో 2 రకాలు ఉన్నాయి. ఒకటి, లోక్సభ రాష్ట్ర అసెంబ్లీల ఎన్నికలు ఒకేసారి జరపడానికి పార్లమెంట్లో మెజారిటీ ఉంటే చాలు, రాష్ట్రాల యొక్క అనుమతి అవసరం లేదు దానికి. సో ఆ రకంగా బీజేపీ ముందుకెళ్తుందా? ఎందుకంటే రాష్ట్రాల అనుమతి అవసరం లేదు కాబట్టి. పార్లమెంట్లో పూర్తి స్థాయి మెజారిటీ ఇంకా లేని మాట వాస్తవమే బీజేపీకి, కానీ అది అసాధ్యం కాదు. ఎన్డీఏకి ప్రస్తుతం లోక్సభలో 293 మంది ఎంపీలు, రాజ్యసభలో 119 మంది ఎంపీలు ఉన్నారు. లోక్సభకి రాష్ట్రాల అసెంబ్లీలకి ఒకేసారి ఎన్నికలు జరపాలి అనేటువంటి చట్టాన్ని తీసుకురావాలి అంటే లోక్సభలో, రాజ్యసభలో మెజారిటీ ఉండాలి. అంతవరకు బీజేపీ సాధించగలదు. అయితే అటెండ్ అయినటువంటి సభ్యుల్లో 2/3 ఆమోదం తెలపాలి. అది కొంచెం ట్రిక్కీ పాయింట్. ఓవరాల్గా జస్ట్ మెజారిటీ ఉంటే చాలు, కానీ అటెండ్ అయినటువంటి సభ్యుల్లో 2/3 మెజారిటీ ఓటేయాలి అనుకూలంగా. అది సాధించడం సాధ్యమా? ఎందుకంటే పార్లమెంట్ ఉభయ సభలలో కూడా ఎన్డీఏకి 2/3 మెజారిటీ అయితే లేదు. ఇప్పుడు కొన్ని సవరణలకి, ఫర్ ఎగ్జాంపుల్ స్థానిక సంస్థలకు కూడా సైమల్టేనియస్గా ఎన్నికలు పెట్టాలి అనే ప్రతిపాదన కూడా ఉంది కాబట్టి దానికి సంబంధించిన సవరణ తీసుకురావాలి అంటే దానికి సగం రాష్ట్రాల ఆమోదం కావాలి ఆ సవరణకి. అది సాధ్యమేనా? ఎందుకంటే చాలా రాష్ట్రాలు బీజేపీయేతర పార్టీల పాలనలో ఉన్నాయి. కాంగ్రెస్ కావచ్చు, తృణమూల్ కాంగ్రెస్ కావచ్చు, కేరళలో ఉన్న పార్టీలు, తమిళనాడులో డిఎంకే, ఇట్లాంటివన్నీ కూడా. సో అదొక సవాలు. రోడ్ మ్యాప్ని తయారు చేయడానికైతే కేంద్ర ప్రభుత్వం సన్నద్ధమైంది, అందులో సందేహం లేదు. 2029 నాటికే Simultaneous Elections మొత్తం దేశంలో పెట్టాలి అనేది బీజేపీ నిర్ణయం, కేంద్ర ప్రభుత్వ నిర్ణయం. ఈ ప్రతిపాదన అమలు చేయడంలో వచ్చే ఇబ్బందులన్నింటినీ కూడా 2029 లోపలే మేము అధిగమించగలం అని బీజేపీ అనుకుంటోంది. మిగతా పార్టీలు కూడా ప్రజల ఒత్తిడికి లొంగి వాళ్ళు కూడా నెమ్మదిగా ఒప్పుకుంటారు అనేది బీజేపీ భావన. ఒకవేళ ఆయా రాష్ట్రాలు ఒప్పుకోకపోయినా కూడా will BJP go ahead అనేది ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్. ఎస్పెషల్లీ రాష్ట్ర అసెంబ్లీలకు సంబంధించి వాటి యొక్క టర్ము గణనీయంగా తగ్గిపోతుంది కాబట్టి నెక్స్ట్ జరగబోయే ఎన్నికల్లో అందుకు ఎస్పెషల్లీ బీజేపీ ఇతర పార్టీలు అధికారంలో ఉండేటువంటి రాష్ట్రాల్లో ఒప్పుకుంటారా? ఒప్పుకోకపోయినా కూడా బీజేపీ ముందుకు వెళ్ళి 2029 నాటికి జమిలీ ఎలక్షన్స్ వేరిన్ లోక్సభ, అన్ని రాష్ట్ర అసెంబ్లీల ఎన్నికలు, దేశవ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికలు ఒకేసారి జరుపుతారా అనేది ఇప్పుడు మన ముందున్నటువంటి అంశం. ఒకేసారి జరపడానికి బీజేపీ ప్రభుత్వం అయితే కట్టుబడి ఉంది. ఇక ఇందులో మరికొన్ని ఆసక్తికరమైన అంశాలు ఉన్నాయి, వాటిని నేను మరొక వీడియోలో చేస్తాను.